Montha తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాలకు బ్రహ్మంగారి నివాసం కూలిపోయింది. కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠంలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నివసించేవారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో మట్టి మిద్దె నాని కూలిపోయింది. ప్రమాద సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. బ్రహ్మంగారు నివసించిన ఈ మిద్దె దాదాపు మూడు వందల యాభై ఏళ్ల నాటిదని స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనపై మంత్రి నారా లోకేష్ కూడా స్పందించారు. బ్రహ్మంగారి నివాసాన్ని పునరుద్ధరించాలని కడప కలెక్టర్ను ఆదేశించారు. మన సాంస్కృతిక వారసత్వంలోని విలువైన సంపదను కాపాడడానికి తక్షణం చర్యలు తీసుకోవాలన్నారు.
కింద బండలు ఏమో ఇంత స్టాండర్డ్గా ఉన్నాయి. కింద బండలు చుట్టూ గోడ బాగుంది.
ఉండు మాకు కొద్దిగా వీడియో చేయాలన్నాడు మీరు.
నాని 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 మీ ఊర్లోనే ఉంది సోంపల్లి. దేవునికి ఏమో
ఈ ఊరికంతే, ఏ క్షణమైనా పడవచ్చు.
ఏమంట?
తీయకుండా.
వాళ్ళు ఇల్లు ఖాళీ చేశారు.